శనివారం నాది అనే మల్లాది నవల ఒకటుంది. అందులో ఓ క్యారెక్టర్ ఏదో ఓ దుర్ఘటనకు పాల్పడుతూ ఉంటాడు. మరి సరిపోదా శనివారం సినిమా అదేనేమో. సరే, ఆ కథ పక్కన పెడితే ఓ వ్యక్తిని ప్రతి వారం ఓ పాము కాటేస్తుంది. అది శనివారం కాదు కానీ వారంలో ఏదో వారం. మరి ఆ snake ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటో చూద్దాం. పాములు పగబడతాయా అంటే సైన్స్ ప్రకారం మాత్రం పగబట్టవు. కానీ సైన్స్ సంగతేమో కానీ మనకు చాలా ఏళ్ల నుంచి ఓ నమ్మకం ఉంది, పాములు పగబడతాయి అని. మీరు సైన్స్ను కాసేపు పక్కన పెట్టండి, ఎందుకంటే ఒకే వ్యక్తిని 40 రోజుల్లో 7 సార్లు ఓ పాము కాటేసింది. అది కూడా ఏరియా మారినా కూడా. దీనికి మీరేమంటారు? యూపీలోని fatehpur జిల్లాలోని వికాస్ దూబే జీవితాన్ని వణికిస్తోంది ఓ పాము. ఈ 24 ఏళ్ల యువకుడు ప్రాణభయంతో పడుకోవాలన్నా కూడా కుటుంబ సభ్యులను పక్కన కాపలాగా పెట్టుకుంటున్నాడంటే విషయం ఎంతవరకు వెళ్ళిద్దో నమ్మండి. కానీ దీనికి ముందు ఓ ఆసక్తికరమైన కథ జరిగింది. జూన్ 1, 2024న ఉదయం లేవగానే తన తల్లి ఇచ్చిన టీ తాగుతూ రాత్రి కలలో నాకు పాము కనిపించిందమ్మా అని నవ్వుతూ చెప్పాడు. తల్లి ఒక్క క్షణం భయపడింది. కానీ వెంటనే మళ్లీ నవ్వి కలే కదమ్మా, అలా భయపడతావేంటన్నాడు. కొన్నిసార్లు నిజమవుతాయని తల్లి కంగారుగా చెప్పింది. తండ్రి మాత్రం కలలన్నీ నిజం కావాలంటే నాకు కొన్ని రోజుల క్రితం పొలంలో బంగారం దొరికినట్లు వచ్చింది, మరి బంగారం దొరికిందా? ప్రతిదానికి భయపడద్దు, కలను కలగానే చూడాలన్నాడు. కానీ ఆ తర్వాత కలలో జరిగిన కథను కొనసాగించాడు వికాస్. ఆ పాము నన్ను 9 సార్లు కరిచింది, 8 సార్లు నేను బ్రతికాను, కానీ 9వసారి ఎవరో బ్రతికించలేరని ఎవరో నాతో చెప్పారు, కానీ క్లియర్గా గుర్తులేదన్నాడు. ఆ తర్వాత తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే తల్లికి ఇది అలాగే నాటుకుపోయింది. ఎందుకో ఏంటో మరి సిక్స్త్ సెన్స్ చెప్పిందో మరోటో కానీ భయపడిపోయింది తల్లి. వెంటనే ఇంటి చుట్టూ ఉన్న చెత్తనంతా కూడా క్లీన్ చేయించింది. గడ్డిని కట్ చేసి శుభ్రం చేసి నా కొడుకుకు ఏం కాకుండా కాపాడు స్వామి అని ఆ శివుడికి మొక్కుకుంది ఆ తల్లి. ఇక జూన్ 2వ తారీఖు ఉదయం 6:30కు లేచాడు వికాస్. నిద్ర లేవగానే బయటకు వచ్చి బాత్రూమ్కి వెళ్లాలనుకున్నాడు. సరిగ్గా బయటకు వచ్చి కళ్ళు నలుస్తూ గడప దాటుతూ ఉన్నాడు. అంతే, వికాస్ని పాము కాటేసింది. కిందకు చూడగానే బొసల కొడుతూ మరోసారి కాటు వేయబోగా గట్టిగా అరిచాడు. పాము నుంచి దూరంగా జరిగాడు. ఇంతలోనే ఇంటి పక్కన ఉన్న పొదల్లోకి పారిపోయింది ఆ పాము. ఆ వెంటనే తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఎలాగో అలా ప్రాణాలతో బయటపడ్డాడు వికాస్. కానీ ఆ పాము మాత్రం వెంటాడటం ఆపలేదు. మరోసారి ఆ పాము రాదులే అనుకున్నారయ్యేమో. డిశ్చార్జ్ అయి ఇంటికి రాగానే జూన్ 4వ తేదీ రాత్రి సమయంలో మూత్రం పోయడానికి బయటకు వచ్చిన వికాస్ ని తలుపు పక్కనే కాచుకుని కూర్చున్నట్లుగా పగబట్టినట్లుగా ఉన్న పాము మళ్లీ కాటేసింది. అది కూడా కాలుకే. దీంతో లబోదిబ్బమంటూ మళ్లీ కేకలు పెట్టాడు వికాస్. మళ్లీ వెంటనే బైక్ పై దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఎలాగో అలా మళ్లీ అక్కడ కూడా ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక రెండవసారి కాటు వేయడంతో పగబట్టిందని జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టాడు. కానీ అతను ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా పాము మాత్రం వెంటాడటం ఆపలేదు. జూన్ 6వ తేదీ మరో ఘోరం జరిగింది. ఇది కూడా ఎవరూ ఊహించలేదు. పొలం నుంచి వచ్చిన వికాస్ సాయంత్రం బయట మంచం వేసుకుని సేద తీరుతూ ఉన్నాడు. తల్లేమో వంట చేస్తోంది, తండ్రేమో ఇంట్లో లేడు. అప్పుడే వెనక నుంచి వచ్చింది ఆ పాము. వికాస్ ఏమో కాళ్ళు కింద పెట్టి ఫోన్ చూస్తూ చుట్టుపక్కల ప్రపంచాన్ని మర్చిపోయాడు. అంతే, టప్మని ఏదో కుట్టినట్లు అనిపిస్తే కాలు పైకి లేపాడు. చూస్తే పాము. అంటే మళ్లీ కాటేసిందనమాట. వేగంగా మంచం దూకిన వికాస్ వెనక్కి చూడగా మళ్లీ అదే పాము పారిపోవడం చూసి కేకలు పెట్టాడు. అంతే, వారంలో మూడవసారి ఆసుపత్రికి వెళ్ళాడు వికాస్. 10 రోజుల్లోనే 4 సార్లు కాటేసింది పాము. ఇక ప్రాణభయం వెంటాడింది. సరైన టైంకి ఆసుపత్రికి వెళ్లడంతో ప్రతిసారి ప్రాణాలతో బయటపడుతున్నాడు. ఈసారి పాము ఫోటోను కూడా డాక్టర్కు చూపించడంతో మంచి ట్రీట్మెంటే ఇచ్చాడు. ఆ మర్నాడు డిశ్చార్జ్ అయ్యాడు. కానీ ఇక పాము పగబట్టిందని ఇంట్లో ఉండడం శ్రేయస్కరం కాదని పక్క గ్రామంలోని రాధానగర్లో ఉంటున్న మేనత్త ఇంటికి వెళ్ళాడు. అక్కడే ఉండి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దనుకున్నాడు. అక్కడికి వెళ్ళాక కొద్ది రోజుల వరకు ఏ పాము కరవలేదు. నెల రోజుల పాటు అక్కడే ఉన్నాడు. కానీ సరిగ్గా నెల రోజుల తర్వాత మళ్లీ జూలై 6న రాధానగర్లోని తన మేనత్త ఇంట్లో పాము కరిచింది. తన మేనత్త ఇంట్లో పశువులు, గడ్డివాము సహా ట్రాక్టర్తో పాటు వ్యవసాయ పనిముట్లన్నీ ఉన్నాయి. కానీ ఇన్నేళ్లుగా ఏ పాము కూడా ఒక్కసారి కూడా రాలేదు. మరి ఇప్పుడేమో వికాస్ని కరిచింది. ఎలా అని కంగారు పడ్డారంతా. ట్రాక్టర్ దగ్గర నిలబడి డ్రైవర్తో మాట్లాడుతున్న వికాస్ని పాము కరవడంతో మళ్లీ వెంటనే హాస్పిటల్కి వేసుకెళ్లారు. దీంతో డాక్టర్ వారిని హెచ్చరించారు. ఇన్నిసార్లు పాము కరిస్తే తాము చేసే విరుగుడు ఇంజెక్షన్ కూడా పనిచేయదు, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాడు. దీంతో మేనత్త ఇంట్లోనే బయటకు రాకుండా జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టాడు. మరి ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా జూలై 10న మళ్లీ కరిచింది. ఈసారి అతని పరిస్థితి సీరియస్ గా మారింది. 2 రోజుల పాటు ఆసుపత్రిలో ఉంటే కానీ ప్రాణాలతో బతికి బయటపడలేదు. అలా ఆ పాము ఇప్పటి వరకు 7 సార్లు కాటేసింది. నిజంగానే తన కలలో చెప్పినట్టుగా 9వసారి కూడా కరిచి చంపేస్తుందా అని భయపడుతున్నాడు వికాస్. దీంతో పాములు పట్టే వాళ్ళను పిలిపించి తమ ఇంటి చుట్టుపక్కల మొత్తం వెతికించినా కూడా ఆ పాము దొరకలేదు. మరోవైపు కలలో నిజమైనట్లుగా 9వసారి నేను చనిపోతానని కంగారు పడుతున్నాడు. తల్లి కూడా పాము పగబట్టిందని భయపడుతుంది. డాక్టర్లు మాత్రం వికాస్ని ఒకే పాము కరవలేదు, కాట్లు వేరువేరు సైజుల్లో ఉన్నాయి, 2 లేదా 3 పాములు కరిచాయని చెబుతున్నారు. కానీ ఇటు వికాస్ కానీ అతని తల్లిదండ్రులు కానీ ఒకటే పాము పగబట్టింది, తాము ఎండాకాలం మొత్తం బయట పడుకున్నాం, ఏనాడు పాము కరవలేదు, కానీ ఎందుకో పగబట్టిందని ఒక్కగానొక్క కొడుకు గురించి కంగారు పడుతూ ఉన్నారు. దీంతో ఇప్పుడు గ్రామం విడిచిపోయే ఆలోచనలో ఉన్నాడు వికాస్. మరి ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. 40 రోజుల్లో 7 సార్లు కాటేసింది. మరో 2 సార్లు కరిస్తే తాను చనిపోతానని భయపడుతున్నాడు. లేదంటే తనకు అసలు పాము కరవకముందే ఎందుకు కల వస్తుంది అంటున్నాడు. దీంతో fatehpur జిల్లా కేంద్రంలోనే ఏదైనా పని చూసుకుని బ్రతకాలనుకుంటున్నాడు వికాస్. దూరంగా వెళితే ఈ పాము బెడత తప్పుతుందనేది వికాస్ ఆలోచన. అయితే ఈ విషయం కాస్త వైరల్గా మారింది. అసలు ఈ కథలో నిజమంతా తెలుసుకోవడానికి ప్రభుత్వం 3 డాక్టర్లతో ఓ కమిటీ వేసింది. వారు అధ్యయనం చేసి ఓ రిపోర్ట్ ఇవ్వాలి. అయితే వీరంతా కలిసి కొద్ది రోజులకే రిపోర్ట్ కూడా ఇచ్చేశారు. ఆ డాక్టర్ల ముగ్గురు కూడా తేల్చి చెప్పేశారు, అతనికి ఒఫిడియోఫోబియా ఉందనేది వారు చెప్పిన నిజం. అంటే పాములంటే భయపడే ఓ ఫోబియా అన్నమాట.
దీంతో ఇతను బాధపడుతున్నాడని వాళ్ళు తెలియచేశారు. కలెక్టర్కి ఈ నివేదిక సమర్పించారు. వికాస్ పాము కాట్లలో ఒకటి మాత్రమే నిజమని చెప్పారు డాక్టర్లు. అంటే 40 రోజులు 7 సార్లు పాము కాట్లు అనేది ఉత్త అబద్ధం. ఈ పాము కాటుపై ప్రభుత్వం యుద్ధమే చేసింది. Chief medical officer, sub divisional magistrate, tahsildar, అదనపు చీఫ్ మెడికల్ ఆఫీసర్లు, డాక్టర్లతో సహా అందరూ కలిసి వికాస్ ఎక్కడైతే ట్రీట్మెంట్ తీసుకున్నాడో ఆ రామ్ సనేహి నర్సింగ్ హోంకి వెళ్లారు. అక్కడే అన్ని ఎంక్వైరీ చేశారు. వికాస్ దేహంపైన పాము కాటు గుర్తులను, అదే నర్సింగ్ హోమ్ ఐసీయూలో ఉన్న మరో రోగి దేహంపై ఉన్న పాము కాటు గుర్తులను పోల్చారు. ఆ తర్వాత ఒకసారి మాత్రమే ఆ పాము కాటేసినట్టు, మిగతా గుర్తులన్నీ పాము కాటువు కావని గుర్తించారు. అలాగే ట్రీట్మెంట్ చేసిన ఫైళ్లను కూడా పరీక్షించారు. చివరకు ఓ కంక్లూజన్ చెప్పింది టీం. పాములంటే ఓ రకమైన ఫోబియాతో బాధపడుతున్నాడు వికాస్, అంతేకాని ఒకే పాము అతడిని 7 సార్లు కరవలేదని తేల్చి చెప్పేశారు. కాబట్టి ఇప్పుడు వికాస్కి ట్రీట్మెంట్ చేసేది డాక్టర్లు కాదు, కేవలం సైక్రియాటిస్టులు అని మాత్రమే తేల్చి చెప్పారు ఈ డాక్టర్లు. కానీ ఎంత చెప్పినా కూడా వికాస్ కానీ అతని తల్లిదండ్రులు కానీ అస్సలు ఒప్పుకోవడం లేదు. పాము కాటే అంటున్నారు. ఆ పాము మరో 2 సార్లు కాటేస్తే కొడుకు ఎక్కడ చనిపోతాడనని భయపడుతూ ఉన్నారు. మరి దీనిపై మీరేమంటారు? కమెంట్ ద్వారా తెలియజేయండి.